నిన్న మచిలీపట్నం మాజీ ఎమ్మెల్యే పేర్ని నాని గారి తనయుడు మచిలీపట్నం నగరపాలక సంస్థలోని ముప్పై డివిజన్కి వచ్చి ఎన్నో నాటకీయ పరిణామాలు సృష్టించడమే కాకుండా రాజకీయంగా లబ్ధి చేకూర్చుకోవాలని చెప్పి చూడటం అనేది అత్యంత హేయమైన చర్య అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మా డివిజన్ విషయానికి వచ్చినట్లయితే అక్కడ ఎంక్రోచ్మెంట్లు తొలగించే భాగంగా చలపల్లి రోడ్లో ఉన్న శివగంగ డ్రైన్ పక్కన ఉన్న ఇళ్లని తొలగించమని అధికారులు వాళ్ళకి తెలియజేయగానే మేము కుటుంబాలతో నివాసం ఉంటున్నాం, ఇప్పటికిప్పుడు వెళ్ళాలంటే మేము వెంటనే ఖాళీ చేయలేమని చెప్పి మాకు సమయం ఇప్పించమని మంత్రివర్యుల్ని వీళ్ళంతా వచ్చి కొల్లు రవీంద్ర గారిని కలిసి చెప్పంగానే వాళ్ళ ఇబ్బందిని అర్థం చేసుకుని వాళ్ళకి ఆయన పది రోజులు టైం ఇమ్మని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారికి అధికారులు అందరికీ చెప్పి, దాంతో పాటుగా మీరు ఏ విధమైన ఇబ్బంది పడొద్దు, అట్లా రోడ్డు పక్కన ఉండటం వల్ల నిత్యం ప్రమాదాలు జరగటమే కనుక కాకుండా మీకు ఏ విధమైన భరోసా ఉండదు, అది ఎప్పటికైనా మీకు తాత్కాలికమే కానీ మీకు పర్మనెంట్గా ఉపయోగపడేది కాదు, మీ అందరికీ పునరావాసం కల్పిస్తామని చెప్పి ఆయన భరోసా ఇస్తే ఆయన నమ్మి ఆయన మాట మీద నమ్మకంతో వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా ఇల్లు ఖాళీ చేయడం జరిగింది. ఒక ఇద్దరిని ముగ్గురిని అడ్డం పెట్టుకుని కోర్టులో కేసులు వేసి దానివల్ల ఉపయోగం ఉండదని కూడా వాళ్ళకి తెలుసు. ఆ పది రోజులు ఉపశమనం తప్ప వాళ్ళకి ఏ విధంగా అయినా దాంట్లో ఉపయోగం ఉండదని తెలుసు కూడా వాళ్ళని బస్సు బలిపశువు చేసి వీళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం నిన్న ఆడిన నాటకాలన్నీ కూడా ప్రజలు చూసి ఇతనికి ఈ పేర్ని కిట్టుకి ఓసరవెల్లి అనే దానికంటే ఇంకా ఏదైనా కొత్త పేరు ఆలోచించాలని చెప్పి ప్రజలందరూ కూడా అనుకుంటున్న పరిస్థితి ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.
అలకనపేటలో మాజీ మంత్రివర్యుడి సుకుమారుడు నిన్న కళ్ళు తాగిన కోతిలాగా అక్కడ వీరంగం చేస్తూ ఉంటే మీడియాలో చూడటం జరిగింది. మీరు రౌడీలా అని చెప్పేసి అధికారులు ప్రశ్నిస్తూ ఉన్నారు. మీ వేషధారిని చూస్తే ఎవరు రౌడీయో ప్రజలు చెప్పుకుంటారు. అదేవిధంగా మీ నాన్నగారిని అడగండి, ఐదు సంవత్సరాల్లో నూట ముప్పై అడుగులు మచిలీపట్నంలో ఎక్కడా లేని విధంగా నూట ముప్పై అడుగులు ఎక్కడ కొట్టావు నాన్నగారని అడగండి. అక్కడ పేదవాళ్ల ఇళ్ళని నిర్దాక్షిణ్యంగా ఏమాత్రం కనికరణ లేకుండా నిర్దాక్ష్యంగా కొట్టేసి వాళ్ళని రోడ్డు మీద పడిచిన పాపం ఎవరిది?
ఎక్కడైనా అభివృద్ధి జరిగింది? అక్కడ ఐదు సంవత్సరాలు చేశారా? ఎక్కడైతే ఇబ్బంది ఉండి డ్రైనేజ్ వ్యవస్థ ఉండి ట్రాఫిక్ సమస్యలు ఎక్కడ ఉన్నా కూడా ప్రజల్ని ఆయన డైరెక్ట్ గా మీడియా ద్వారా కూడా ప్రార్థించడం జరిగింది. నన్ను సహకరించండి, మచిలీపట్నాన్ని డెవలప్మెంట్ చేద్దాం, మీ అందరి సహకారాలు కావాలని చెప్పి ప్రజల కోరిక మేరకు ప్రజలతో అడిగి చేస్తున్నటువంటి కార్యక్రమం ఇది. మీలాగా ఐదు సంవత్సరాలు తండ్రి అధికారాన్ని పెట్టుకుని పది మంది చంచాలు వేసుకుని మీడియా ముందు మాట్లాడిన వీడియోలు కూడా ఒకసారి పేర్ని కిట్టును చూసుకోమంటా ఉన్నా. మీడియా ముందు అధికారం ఉందని చెప్పి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తలకి ఏమో అవాకులు చవాకులు పెరిచావో ఆ వీడియోలన్నీ ఒకసారి సాయంత్రం కూడా ఇంట్లో కూర్చొని చూసుకోమంటున్నాం. మా నోళ్ళు తెరపొద్దండి. రాజకీయాలు మనకి ఇచ్చింది ప్రజా సేవ చేయడం కోసం, వ్యక్తిగత దూషణలు కాదు. ఏదో అక్కడికి వెళ్ళి కృష్ణా డబ్బాలు పట్టుకోవడం మీ పార్టీకి కానీ మీ నాన్నగారికి కొత్త కాదు అది. గతంలో కూడా చాలా చోట్ల మీ అనుయాయుల్ని పెట్టుకుని ఆ కృష్ణా డబ్బాలు పెట్టుకుని ఏదో భయపెట్టి భయప్రాంతులు చేయాలంటే ఇవాళ ఎవరు ఊరుకునే పరిస్థితి లేదు.
పేర్ని కిట్టు గారు మరి శివగంగ ఏరియాలో కాలువ దగ్గర కాళ్ళు రోడ్డు మీద ఉన్న పాకలను అక్కడున్న అడ్డంకులను తొలగిస్తుంటే అక్కడున్న కొన్ని కొన్ని గుడిసెల వారికి మంత్రి గారు వాళ్ళతో మాట్లాడి మీకు పునరావాసం కల్పిస్తాం, ఎక్కడున్న స్థలం కానీ లేకపోతే జీ ప్లస్ ఇల్లు కట్టించిన దాంట్లో ఏదైనా ఖాళీలు ఉంటాయి కానీ ఏమిటి ఇప్పిస్తామని చెప్పి వాళ్ళకి హామీ ఇచ్చి వాళ్ళకు పది రోజులు గడువు అడిగితే ఆ గడువు ఇస్తాం జరిగింది. అది తెలిసి వీళ్ళు రాజకీయంగా ఒక కుటుంబాన్ని అడ్డు పెట్టుకుని వీళ్ళ పేదవాళ్ళని గుడిసెలను తొలగిస్తున్నారని చెప్పి పెద్ద రాజకీయం నల్లా పెద్ద రాజకీయ నాటకాలు అందరం చూస్తూనే ఉన్నాం. ప్రజలందరూ కూడా మిమ్మల్ని గుర్తించారు. గత ఐదేళ్ళు మీరు అధికారంలో ఉన్నప్పుడు మెయిన్ రోడ్లు తొలగించి ఒక్క రూపాయి కూడా ఒక్కరికి కూడా ఎంతోమంది బడ్డీ కొట్లు తీశారు మీ వల్ల, ఎంతోమంది రోడ్డు మీద చేసిన వ్యాపారాలన్నీ కూడా తీయించేశారు మీ వల్ల. వాళ్ళ సామ కిష్టప్ప గారి పోర్ట్ రోడ్లో ఉంటే వాళ్ళ కొట్టు తొలగించి మీ వైసీపీ నాయకులు వ్యాపారం పెట్టుకుని చేసుకుంటున్నారు. అనేక చోట్ల మీరు అద్దెలు ఇచ్చుకుంటున్నారు. కొంతమంది వాళ్ళ ఎవరైతే షాపు తీశాక ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళు లోన్ల ద్వారా కానీ వాళ్ళ పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కానీ వాళ్ళకి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కానీ ఏదైతే వాళ్ళకి ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ నేనున్నా అని చెప్పి కొల్లు రవీంద్ర గారు వాళ్ళందరూ కూడా అండగా ఉండటం జరిగింది.